ఇవాళ నైట్ స్టోరీ ఏం స్టోరీ చెప్తావు?
నేను పొద్దున బోర్డు చలిలో ఉంటే అమ్మ దాన్ని తీస్తే వాళ్ళ ఫ్యామిలీ అందరూ వచ్చేసి తీసుకెళ్ళాడు.
అమ్మా. ఉమ్, ఉమ్, ఉమ్. అర్థం కాలేదు తల్లి, ఏంటి మళ్ళీ చెప్పమ్మా?
వాళ్ళ ఫ్యామిలీ.
ఫ్యామిలీ సరే, అసలు ఏమైంది? ఏదో మార్నింగ్ నేను వచ్చేసి నాకు ముద్దులు పెట్టి తాత నేను మంచి పని చేశాను తాత అన్నావు కదా, ఏం మంచి పని అది?
బోర్డుని రక్షించ.
బర్డా బేబీ బర్డా?
Baby bird.
ఉమ్,
అప్పుడు వాళ్ళ ఫ్యామిలీ అందరూ వచ్చేసి తీసుకెళ్ళాడు.
ఉమ్. తీసుకెళ్లారమ్మా. ఎట్లా రక్షించావు నువ్వు? లేచేసరికి ఎక్కడుంది అసలు అది?
అది ఒక చెట్టు గురించి అనుకుంటుంది
అమ్మా అనుకుంటూ చలికి వణుకుతా ఉందమ్మా. ఓ నాయమ్మ. అయితే నా నా బుజ్జి బంగారం ఏం చెప్తుందంటే, ఒక బేబీ బర్డ్ వచ్చేసి మా బాల్కనీలో కొన్ని కుండీలు ఉంటాయి, ఆ కుండీల కింద చలికి వణుకుతా ఉందంట. నా బంగారు తల్లి చూసింది, నా బుజ్జి కన్నా చూసి నా కోడలో చెప్తే ఇద్దరు కలిసి దాన్ని కొంచెం అదంతా తుడిసి నీళ్ళలోంచి బయట పెడితే ఈలోపు అలా బర్డ్స్ అన్ని కొన్ని వచ్చినాయంట. వచ్చి ఆ చుట్టూ నిలబడి మొత్తానికి చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఎగురుకుంటూ వెళ్ళిపోయిందంట. అది వివరంగా చెప్పట్లేదు కానీ తాత నేను మంచి పని చేశాను తాత అని చెప్తుంది. అంతేనా తల్లి? అమ్మా నా బంగారం తల్లి, నా బంగారం, మంచి పని చేసా, గుడ్ తల్లి. అయితే వాళ్ళ తాత మీద ఎందుకు కోపం వచ్చింది నీకు? తాతని ఇంట్లోంచి వెళ్ళిపోమన్నావు, తాతని నా ఫ్రెండ్ కాదు నువ్వు అన్నావు, నాతో ఆడుకోవద్దు అన్నావు, ఎందుకు కోపం వచ్చింది తల్లిగాడికి?
నువ్వు చెప్పు.
అమ్మా
టింకు స్టోరీ పెట్టలేదని.
టింకు స్టోరీ నీకు పెట్టలేదని కోపం వచ్చింది అమ్మా. మరి నా మరాలకి ఏది పెట్టాలో ఏది పెట్టకూడదో నాకు తెలుసుగా కన్నయ్య. టీవీ దగ్గర ఎక్కువ స్పెండ్ చేయకూడదు, కొంచెం సేపే చూడాలి. అది కూడా నీ హోంవర్క్ ఏది ఉందో, నీకు ఏది రిలేటెడో, ఈ వయసులో ఏది నేర్చుకోవాలో అయ్యే చూడాలి కదా కన్నయ్య.
నాది పెట్ట నాకు నచ్చింది.
అమ్మా నీకు నచ్చింది కాదమ్మా, నీ నీ జీవితానికి కావాల్సింది పెట్టాలి. నచ్చటం కావాల్సింది నువ్వు ఈ వయసులో ఏం నేర్చుకోవాలో అవి పెట్టుకోవాలి బంగారం. కరెక్టేనా? తాత నీకు మంచిగా చెప్తాడు కదా
వాడు పిచ్చి చెప్తాడు.
అమ్మా?
పిచ్చి
పిచ్చి చెప్తాడమ్మా. అయితే తాత మాట వినవా నువ్వు?
వింటా.
వింటావు కదా కన్నయ్య. వింటే నీకు ఏది మంచిదో అదే పెడతా కన్నయ్య.
ఇక్కడ ఏంటి కలర్ కలర్గా ఉంది?
అదేదో డస్ట్ అంటున్నట్లుంది, నోట్లో చేయి పెట్టు మాకమ్మా. అమ్మా నాకు ఇప్పుడు లాస్ట్గా ఇప్పుడు ఏదన్నా స్టోరీ చెప్పు.
మళ్ళీ చెప్పలేను.
చెప్పలేవమ్మా? సర్లే అయితే.
ఇది ఫైవ్.